హలో అండి, మనకి కొఠారి కమిషన్ వచ్చిన తర్వాత మరో కమిషన్ 1968లో అమలు జరగడం జరిగింది. సో ఇక్కడ కొఠారి కమిషన్ సూచించిన నిబంధనలు, నియమాల ప్రకారం ఈ జాతీయ విద్యా విధానం అనేది ఏర్పడడం జరిగింది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో ఎవరి సిఫారసుల మేరకు NEP 1968 ఏర్పడింది అని అడుగుతారు. సో అది కొఠారి కమిషన్ సూచించిన సిఫారసుల మేరకు ఏర్పడింది అని గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ ఫస్ట్ ఏర్పడిన NEP, తొలి జాతీయ విద్యా విధానం అనేది 1968లో ఏర్పడింది. అండ్ దాని తర్వాత 1986లో రెండవ జాతీయ విద్యా విధానం అనేది ఏర్పడింది. సో ఇక్కడ రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఏర్పాటు చేసిందే 1986 జాతీయ విద్యా విధానం. అండ్ దాని తర్వాత మూడవ జాతీయ విద్యా విధానం 2020లో వచ్చింది. సో అది నేను దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి, ఎవరైనా చూడని వారు ఉంటే చూసేయండి. సో ఇక్కడ కొఠారి సిఫారసుల మేరకు నూతన జాతీయ విద్యా విధానం 1968లో ముఖ్యమైన అంశాలు ఏంటో చూద్దాము. ఫస్ట్ అంశం వచ్చేసి 6 నుండి 14 సంవత్సరాల లోపు పిల్లలు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అమలు చేయాలి అని పేర్కొనడం జరిగింది. సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే 6 నుండి 14 సంవత్సరాల లోపు పిల్లలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి అని 1968 NEP పేర్కొనడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏం గుర్తుపెట్టుకోవాలంటే, మనకి రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు, ఎప్పుడు అమలులోకి వచ్చింది? 1950లో. అండ్ జనవరి 26న మనకి రాజ్యాంగం అనేది అమలులోకి వచ్చింది. సో రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత విద్య అనేది రాష్ట్ర జాబితాలో ఉంది. సో అది గుర్తుంచుకోవాలి. సో ఎప్పుడైతే ఇందిరాగాంధీ ప్రభుత్వం వచ్చిందో 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్ర జాబితా నుండి విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చడం అనేది జరిగింది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ ఇంకో పాయింట్, వయోజనుల విద్య అక్షరాస్యత కార్యక్రమాలు నిర్వహించాలి. వయోజనులకు అప్పట్లో రాత్రిపూట బడులు అనేవి నిర్వహించారు. సో ఆ విధంగా అక్షరాస్యత కార్యక్రమాలు నిర్వహించాలి అని పేర్కొంది. అండ్ నెక్స్ట్ 10+2+3 విద్యా స్వరూపాన్ని అమలు చేయాలి అని పేర్కొంది. ఇక్కడ నేను కొఠారి కమిషన్ చెప్పినప్పుడు నేను ఒక క్వశ్చన్ అడిగా, కానీ దానికి ఎవ్వరు కూడా ఆన్సర్ చేయలేదండి. ఎవరైతే ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారో తప్పకుండా ఆన్సర్ చేస్తారని అనుకున్నా, బట్ ఎవ్వరు కూడా చేయలేదు. ఏం అడిగాను క్వశ్చను? స్వతంత్ర పూర్వ విద్యా కమిషన్లో 10+2+3ని, ఈ విద్యా స్వరూపాన్ని ఎవరు సూచించారు కొఠారి కమిషన్ కంటే ముందు అని అడిగా. సో దానికి ఆన్సర్ వచ్చేసి మైకెల్ షాడ్లర్ అనే అతను కొఠారి కమిషన్ కంటే ముందే 10+2+3 అనే విద్యా స్వరూపాన్ని ఏర్పాటు చేసి ఆయన ఇంటర్మీడియట్ విద్యను, కళాశాల విద్యను ఏర్పాటు చేయడం జరిగింది అనేసి మనం మైకేల్ షాడ్లర్ కమిషన్లో చెప్పుకున్నాం. సో ఆన్సర్ వచ్చేసి అదండి. సో ఇక్కడ 10 అంటే పాఠశాల విద్య, 2 అంటే కళాశాల విద్య అండ్ 3 అంటే విశ్వవిద్యాలయ విద్య అనేది ఈ స్వరూపాన్ని అమలు చేయాలి అని ఎవరు సూచించారు? కొఠారి కమిషన్ సూచించింది. సో ఇక్కడ 1968 NEP అమలు చేసింది. నెక్స్ట్, వృధా స్తబ్దత పూర్తిగా నివారించాలి. అయితే ఇక్కడ నేను ఇంకో క్వశ్చన్ అడుగుతున్నానండి. ఎవరికైతే ఆన్సర్ తెలుసో తప్పకుండా ఆన్సర్ చేస్తే I'm so happy అండి. ఏంటంటే వృధా, స్తబ్దత ఈ రెండింటి కారణాల వలన విద్య అనేది అభివృద్ధి చెందలేకపోతుంది అని పేర్కొన్న కమిషన్ ఏంటో నాకు కింద కామెంట్ చేయండి. సో ఇది ఎప్పుడు వచ్చింది? స్వతంత్ర పూర్వ విద్యా కమిషన్లో ఒక కమిటీ సూచించడం జరిగింది వృధా స్తబ్దత గురించి. సో అదేంటో ఆన్సర్ చేయండి. ఇక్కడ వృధా అంటే ఏంటి? పనిదినాలు 210 సంవత్సరానికి ఉంటే పిల్లవాడు కొన్ని రోజులు వచ్చి బడి మానివేస్తే దానిని మనం వృధా అని అంటాం. సో దాని కారణంగా అండ్ అలాగే స్తబ్దత అంటే స్తబ్దతనే నిలుపుదల అని అంటారు. సో పిల్లవాడి ప్రోగ్రెస్ బాగాలేదని, పిల్లవాడి అభివృద్ధి సరిగ్గా లేదని చెప్పి అదే తరగతిలో ఉంచితే దానిని స్తబ్దత అంటారు. సో ఈ రెండింటి కారణాల వలన ప్రాథమిక పాఠశాలలో సమస్యగా మారిపోయింది. సో దానిని తగ్గించాలి అంటే దీనిని నివారించాలి అని పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ పాయింట్, కొఠారి కమిషన్ పేర్కొన్న అన్ని దశలలో మాతృభాషలోనే బోధించాలి అని పేర్కొంది. అంటే ఇక్కడ కొఠారి కమిషన్లో ఏం చెప్పాడు? ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు మాతృభాషలోనే విద్యను బోధించాలి అని పేర్కొన్నాడు. సో ఆయన సిఫారసుల మేరకు NEP 1968 కూడా అమలు చేయాలి అని సూచించింది. అండ్ నెక్స్ట్, ఉపాధ్యాయులకు ఇన్ సర్వీస్ ఎడ్యుకేషన్ను ప్రోత్సహించాలి, ఉపాధ్యాయులకు వృత్తంతర శిక్షణను ఇవ్వాలి, ఎందుకంటే విద్యలో సమగ్ర అభివృద్ధి కోసం ప్రోత్సహించాలి అని పేర్కొంది. నెక్స్ట్, సెకండరీ స్థాయి నుంచి త్రిభాషా సూత్రాన్ని కొనసాగించాలి అని పేర్కొంది. త్రిభాషా సూత్రం అంటే ప్రాంతీయ భాష, జాతీయ భాష అండ్ ఇంకొకటి అంతర్జాతీయ భాష అనేది సెకండరీ స్థాయి నుంచి అమలు చేయాలని పేర్కొంది. ఇక్కడ ఆంగ్లము ఎక్కడి నుంచి ప్రారంభించాలి అని చెప్పాను నేను కొఠారి కమిషన్లో? 8th class నుంచి ఆంగ్లాన్ని అనుసంధానంగా చేసి ద్వితీయ లేదా తృతీయ భాషగా పేర్కొనాలి అని సూచించాడు కొఠారి. సో అదేవిధంగా ఇక్కడ కూడా ఆంగ్లాన్ని సెకండరీ స్థాయి నుంచి అమలు చేసి మరియు అంతర్జాతీయ భాషను కూడా ప్రోత్సహించాలి అని NEP 1968 పేర్కొంది. ఇక్కడ ఇంకో క్వశ్చన్ అడుగుతా.
ఏంటంటే ఇప్పటికీ కూడా త్రిభాషా సూత్రాన్ని వ్యతిరేకించిన రాష్ట్రం ఏంటో ఇది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూద్దాం ఎవరైనా చేస్తారేమో. నెక్స్ట్ పాయింట్, విద్యలో ప్రాంతీయ అసమానతలు తగ్గించాలి. విద్యలో ప్రాంతీయ అసమానతలు అంటే కొంతమంది షెడ్యూల్ కులాలు గిరిజన ప్రాంతాలలో వారికి పాఠశాలలు సరిగ్గా లేక విద్యను అభ్యసించలేకపోతున్నారు. సో వారికి కూడా విద్యను అందేలా చూడాలి అని చెప్పేసి వారి ప్రాంతాలలో కూడా పాఠశాలలను ఏర్పాటు చేయాలి. సో విద్యలో ప్రాంతీయ అసమానతలు తగ్గించాలని పేర్కొనడం జరిగింది. అండ్ నెక్స్ట్, మాధ్యమిక స్థాయి నుండి పని అనుభవం వృత్తి విద్యను ప్రోత్సహించాలి. అండ్ నెక్స్ట్, పాఠశాల స్థాయి నుంచి క్రీడలను ప్రారంభించాలి. అంటే ఇక్కడ కొఠారి కమిషన్లో మనకి క్రీడలు అనేవి తప్పనిసరి, క్రమశిక్షణ కోసం తప్పనిసరిగా ఒక పీరియడ్ అనేది ఉండాలి అని కొఠారి సూచించడం జరిగింది. సో అలాగనే క్రీడలు అనేవి పాఠశాల స్థాయి నుంచి ప్రారంభించాలని పేర్కొంది. And next, NSS national social service, ఇక్కడ సోషల్ అండి, సోషల్ సర్వీస్ను ప్రవేశపెట్టాలి. పిల్లల్లో పాఠశాలలో జాతీయ సేవను పెంపొందించడం కోసం నేషనల్ సోషల్ సర్వీస్ను ప్రవేశపెట్టాలి అని పేర్కొంది. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్, గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలి అని పేర్కొంది. ఇది ఇంపార్టెంట్ అండి. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలని సూచించిన కమిషన్ ఏంటి అని అడుగుతారు. సో ఏ కమిషన్? జాతీయ విద్యా విధానం 1968. నెక్స్ట్, శారీరక అభివృద్ధి కోసం పాఠశాలలో క్రీడలు ప్రవేశపెట్టడం జరుగుతుంది అని చెప్పాడు. ఓకే, నెక్స్ట్, జీడిపి 6% విధులు కేటాయించాలి. విద్యలో జీడిపి 6% విద్యను కేటాయించాలి అని పేర్కొంది. నెక్స్ట్, ఐటీఐ సాంకేతిక విద్యను ఉపయోగించుకోవాలి. దేశం బాగుపడాలి అంటే, దేశం అభివృద్ధి చెందాలి అంటే ఐటీఐ సాంకేతిక విద్యను ప్రోత్సహించాలి అని 1968 పేర్కొంది. అండ్ నెక్స్ట్, ఇందాక చెప్పా కదా, 1976 40వ రాజ్యాంగ సవరణ చేసి రాష్ట్ర జాబితా నుండి విద్యను ఉమ్మడి జాబితాలోకి చేసింది ఎవరు? అప్పటి ప్రధాని ఇందిరా గాంధీ అనేది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, ఆర్థిక సామాజిక లింగ అసమానతలు లేకుండా విద్యను అభ్యసించాలి అని పేర్కొనడం జరిగింది. సో ఇవంతా కూడా కొఠారి కమిషన్ సిఫారసుల మేరకు అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ 1968 జాతీయ విద్యా విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో ఉన్న అంశాలన్నీ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి అండ్ నాకు ఆన్సర్ కూడా చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.